కడప జిల్లాలో gangamma jatara ఘనంగా జరగనుంది. రేపు ఎల్లుండి జాతర నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. gangamma దేవతను దర్శించుకునేందుకు ఏటా లక్షలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా gangamma తల్లి విరాజిల్లుతోంది.
ఉమ్మడి కడప జిల్లాలోని లక్కిరెడ్డిపల్లె మండలం అనంతపురం గ్రామంలో gangamma తల్లి కొలువుదీరి ఉంది. ఏటా మహాశివరాత్రి ముగిసిన రెండో రోజు నుంచి అమ్మవారి జాతర ప్రారంభమవుతుంది. అమ్మవారి పుట్టినిల్లుగా భావించే కస్తూరి రాజుగారిపల్లె పంచాయతీలోని చాగలగుట్టపల్లె నుంచి gangamma తల్లి ఉత్సవ విగ్రహాన్ని భక్తులు జాతర జరిగే ప్రాంతానికి ఊరేగింపుగా తీసుకొస్తారు. అనంతపురం gangamma దేవాలయానికి ఉత్సవ విగ్రహం రాగానే ఆలయం ముంగిట అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. మార్చి ఒకటిన నిండు తిరునాళ జరుగుతుంది. అమ్మవారికి సిద్ధల పూజ, చిడిమాను తిరగడం, సర్వదర్శనం, బోనాలు, చాందిని, కుంకుమ బండ్ల ఊరేగింపు ఉంటుంది. మార్చి రెండున మైల తిరునాళ ఊరేగింపు, గంగ స్నానాల అభిషేకంతో తిరునాళ ముగుస్తుంది. ఇక ఈ ఏడాది కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో gangamma జాతరను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
ఒకటో రెండు తారీఖులన అనంతపురం gangamma jatara జరుగుతూ ఉంది. భక్తుల యొక్క ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని రెండు రోజులు ఏ విధమైన అసౌకర్యాలు కలపకుండా అందరికీ దర్శన భాగ్యం కల్పించేదానికి చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా ప్రసాదాల విషయంలోనైతేనేం, శానిటేషన్ విషయంలో ఏ విధమైన రాజీ పడకుండా అందరికీ అందుబాటులో తీసుకొచ్చేదానికి చర్యలు తీసుకుంటాం.
ఈసారి gangamma జాతరకు భక్తులు భారీగా తరలి వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు.